లోపలికి ఏంటి తున్నపోతు అడ్డంగా బలిసి తెగరచ్చిపోతున్నావు కొట్టానంటే దవడ నీ కొడుకులాగా నన్ను బుప్పెట్లో పెట్టుకుందాం అనుకున్నావా చెయ్యి నొరికి చేతిలో పెడతా మావయ్య గారిలాగా నన్ను చీకటి కొట్లో పెడద్దాం అనుకుంటున్నావా కెరస్లాల్ పోసి పగలు పెట్టేస్తాను ముదుట బొట్టు రంగుముందుల చీరలు చేతి గాజులు ఈ వేళ నీకు ఇవన్నీ ఉన్నాయంటే దానికి కారణం ఈయన నీ ఆయన ఆయన్ని బయటకు తీసుకెళ్తానంటే పొద్దుంటావా చెప్పు తేగిపోద్ది నేను తిట్టగల అత్తయ్యగారు గారు ఎందుకంటే అత్తయ్యగారంటే అభిమానం పెద్దలంటే గౌరవం